రుద్రూర్ లో ఘనంగా మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి జన్మదిన వేడుకలు. రుద్రూరు మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం మాజీ స్పీకర్ బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి 75వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నిరంతరం ప్రజల కోసం శ్రమించిన నాయకుడు, ప్రజల గుండెల్లో నిలిచిన వ్యక్తి పోచారం శ్రీనివాస్ రెడ్డి అని అభిమానులు కొనియాడారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైట్, ఓకే అన్నా, ఇగోండి అన్నా. రైట్.
పంపిస్తా ఫోటో.
రాజుగాడికి పిలమంట, రాజుగాడికి పిలమంట.
పోచారం సీనన్న నాయకత్వం, పోచారం సీనన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇది ఎప్పటికైనా వస్తుంది డైలాగ్. అది
డైలాగ్ చెప్పేసి ఆనందిస్తాను, చెప్పేసి ఏం కాదు.